నీకు అసలు ఆశయం అంటూ ఏం లేదురా.
ఎందుకు లేదు? జీర్ణాశయం ఉందిగా.
అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు?
కలలు కనండి అన్నాడు నాన్న.
కలలు కనడానికి ఎక్కువసేపు నిద్రపోతున్నాను నాన్న.
I love you.
Try చేయి, ఆల్ the best. ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా ఏదో ఒక బాల్కి వికెట్ పడుద్ది. నాకు పడవా?
మనం పడే టైప్ కాదు.
పట్టుకో నన్ను పట్టుకో పట్టుకో పడనంటూనే పడిపోతున్నా లవ్ లో లవ్ లో చలియా నీతో లవ్ లో.
ఆ దేవుడికి నేనేమన్యాయం చేశాను బాబాయ్? బీజేపీని అధికార పక్షం చేశాడు, కాంగ్రెస్ ని ప్రతిపక్షం చేశాడు, నన్ను అనాథ పక్షం చేశాడు బాబాయ్.
నా చెల్లెల్ని ప్రేమించడమేనా? పెళ్లి కూడా చేసుకుంటావా?
పెళ్లి కూడా చేసుకుంటాను, కానీ
నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా? వీళ్ళంతా కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారా?
అందరూ కలిసి చేసుకోవడానికి ఇది December 31 night కాదు, ఫస్ట్ నైట్.
మళ్ళీ ఫస్ట్ నైటా? అయిపోయిందిగా.
అయిపోయిందా? ఎవడైనా ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాడు, గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకుంటాడు. వీళ్ళేంటి పెళ్ళాన్ని?
ఇక్కడ ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఎవరు ఎవరితో కాపురం చేస్తున్నారు అర్థం కావట్లేదు.
Mr. Rima, Mr. Roma, Mr. Coma, Coma. Every month, every month, from Corona, Corona. Eedo Rakam మరి ఆడో రకం మరి ఈడు వాడు ఒక్కటైతే ఇంకో రకం.
కంగారు పడాల్సింది ఏం లేదు, మీరు తండ్రి కాబోతున్నారు.
Thanks అండి.
దుబాయ్లో వచ్చామని పిలిపించి కళ్ళ ముందు రంగుల ప్రపంచం చూపిస్తారు. అది నమ్మి పొట్ట చేత పని ఇక్కడికి వస్తే పాచి పనులు చేపిస్తారు. అదేంటని అడిగితే పాస్పోర్ట్ సర్కార్.